అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గుమ్మగట్ట మండలంలో కలెక్టర్ వినోద్ కుమార్ పర్యటించారు. బైరవానితిప్ప ప్రాజెక్టును అధికారులతో కలిసి పరిశీలించారు. సాయంత్రం బీటీ ప్రాజెక్టును సందర్శించారు. స్థానికులతో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు మరమ్మతులపై ప్రభుత్వానికి నివేదిక పంపిస్తామన్నారు. ఉపాధి హామీ పథకం కింద కాల్వల్లో పిచ్చి మొక్కలు తొలగిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. చివరి ఆయకట్టుకు నీరందించేలా చర్యలు తీసుకుంటామన్నారు. తర్వాత గుమ్మగట్ట రైతులకు వేరుశనగ విత్తనాలు పంపిణీ చేశారు.
ఉన్న కెనాలు చివరి గ్రామం దాకా వెళ్ళాలంటే అది చాలా క్లియర్గా ఉండాలనేది ఒక ఆలోచన వాళ్ళు వ్యక్తం చేశారు. దానికి ఎన్ఆర్ఈజిఎస్ కింద ఎంతవరకు కవర్ చేయగలుగుతామో అది కవర్ చేస్తాము. కనుక ఇంకా పెద్ద మైనర్ ఇరిగేషన్ ట్యాంక్ ఉండొచ్చు, లేదా ఈ ప్రాజెక్ట్ మరామతులు కావచ్చు, దానికి మనము ప్రభుత్వానికి నివేదిక రాయాల్సి ఉంది. ఆ ప్రక్రియని తీసుకుంటాము. అలాగే ఈసారి వర్షము బాగా రావటం వలన వేరుశనగ పంపిణీ మొదలైంది. అలాగే రెడ్ గ్యామ్, కాటన్, ఇంకా వివిధ క్రాప్ కూడా పంపిణీ కార్యక్రమం మొదలు పెడతాము.